వాక్యంలో చూడండి, మరొక వాక్యంలో చదువుదాం ప్రియులారా. యోహాను సువార్త 1:1 చదువుతాం. మనకు తెలిసిన వాక్య భాగమే, కానీ మరొక విషయాన్ని మరొక కోణంలో అర్థం చేసుకోవడం కొరకు మనం ఈ వాక్య భాగాన్ని చదువుతున్నాం. 1:1 యోహాను సువార్త 1:1.
ఆదియందు వాక్యముండెను. ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. రెండు కూడా చదవండి. ఆయన ఆది దేవుని యొద్ద ఉండెను,
ఆదియందు సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తము ఆయన మూలం కలిగినది. ఎవరు చెప్తున్నారు? ఎవరి గురించి చెప్పబడుతుంది ఇక్కడ? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి చెప్పబడుతుంది. ఆ వాక్యమే దేవుని యొద్ద వాక్యము. చూడండి, వాక్కు వేరు దేవుడు వేరు కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా మాటలు వేరు, నన్ను వేరు చేయలేరు. అర్థమైందా? నా మాటలు ఏం ఎవరు చూపిస్తుంది? నన్ను చూపిస్తుంది. మరి అర్థమవుతుందండి? అలాగనే ఆయన వాక్కు దేవుని వాక్ అయి ఉన్నాడు. అర్థమైందా? ఆయనే దేవుడై ఉన్నాడు. ఆ యొక్క వాక్యం ఏమైంది? 14 చదవండి, 1:14లో.
ఆ వాక్యము శరీరధారి అయి
కానీ ఆ వాక్యం ఏమైంది? శరీర ధరించుకున్నది. శరీరధారి. అర్థమైందా? శరీరం అవలే, శరీరాన్ని ధరించుకుంది. వాక్యం వాక్యమే, శరీరం శరీరమే. రెండు తేడా అర్థమైందండి? వాక్యం అంటే దేవుడు, శరీరం ధరించుకుంది. దీనికి మనం నేర్చుకున్నాం కదా, శరీర ఏమయ్యాడు? శరీరం అమర్చుకున్నాడు. అర్థమైందా? శరీరధారి అయి ఏమైందంట చదవండి. కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
కృపాస మధ్య నివసించెను.
చూడండి, అర్థమైందండి?
తండ్రి వలన పుట్టిన
చాలమ్మా. ఇక రాయబడేది ఆ వాక్యం అంటే ఆది నుంచి ఉన్నటువంటి వాక్యము, దేవుడై ఉన్న వాక్యము, దేవునితో ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యము.
నా ఉదాహరణకి నా మాటల్ని నన్ను ఏం చేయలేరు, వేరు చేయలేరు. అలాగే యేసు ప్రభు ఎవరు? దేవుడు. దేవుడు ఏమయ్యాడు? శరీరం ధరించుకున్నాడు. ధరించుకుని ఏం చేశాడండి? ఈలో మన మధ్య నివసించాడు. అందుకే ఆయనకి పేరు ఏముందంటే ప్రియులారా, మత్తయి సువార్త 1వ అధ్యాయము, మత్తయి సువార్త 1వ అధ్యాయము, మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనము.
ఇదిగో కన్యక గర్భవతి అయి
22. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును,
ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు
ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట
ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట
నెరవేరునట్లు
నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
అంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు
ఇమ్మానుయేలని పేరునకు
భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
దేవుడు మనకు తోడని అర్థము. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇంగ్లీష్లో గాడ్ విత్ అస్ అంటే దేవుడు మనతో ఉన్నాడు. అంటే దేవుడు మనతో ఉన్నాడు. ఈ యేసు ప్రభు ఎవరంటే మనతో ఉండటానికి వచ్చిన దేవుడు. మనతో ఉండడానికి వచ్చినప్పుడు ఏం చేశాడు? తన మహిమనంతా ఏం చేశాడు? ఈ యొక్క పాప శరీర ఆకారముతో ఏం చేశాడు? ఆయన కప్పుకున్నాడు, ధరించుకున్నాడు. అందుకే యేసు ప్రభు కంప్లీట్ మానవుడు, కంప్లీట్ ఏమైంది? దేవుడై ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.